నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో ఈ నెల ఇరవై ఐదున జరిగే భారత రాష్ట్ర సమితి పార్టీ ముఖ్య నాయకులు, సామాజిక మాధ్యమాల కార్యకర్తల సమావేశానికి భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు హాజరవుతున్నారని శుక్రవారం ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ గువ్వల బాలరాజు తెలిపారు. లింగాల రోడ్డులోని బీకే కళ్యాణ మండపంలో ఈ సమావేశం ఉంటుందని దృశ్య సందేశంలో వెల్లడించారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. అచ్చంపేట నియోజకవర్గ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నాడు ఉదయం పది గంటలకు బీకే ఫంక్షన్ ప్యాలెస్లో నిర్వహించబోతా ఉన్నాం. ఇటు కార్యక్రమానికి గౌరవ పెద్దలు B R S party working president K T R గారు రాబోతా ఉన్నారు. కాబట్టి నియోజకవర్గ స్థాయిలో కీలకంగా పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా వారియర్స్ కానీ, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అదే మాదిరిగా ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద మొత్తంలో తరలి రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేటీఆర్ గారు అదే రోజు పన్నెండు గంటలకు నాగర్ కర్నూల్ నియోజకవర్గ స్థాయి సమావేశానికి కూడా సమయం ఇచ్చి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం పది గంటల లోపే చేరుకుంటే మన కార్యకర్తల సమావేశం దిగ్విజయం కావడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ దయచేసి సమయపాలన పాటించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.